మార్నింగ్ లేచేసరికి ఫుల్ వర్షం పడుతుందనమాట. విండోస్ ఓపెన్ చేసి చూశాను, ఎంత గట్టిగా పడుతుందంటే అసలు స్కూల్ టైంకి వర్షం తగ్గుద్దో లేదో అనేసి అనుకున్నాను. పనులన్నీ చేసేసాక బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ పెట్టాను పాపకి. ఇడ్లీ పెట్టేసి స్నాక్స్ బాక్స్కి ఏమో నిన్న కేక్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట, చాక్లెట్ కేక్. ఆ కేక్ పీస్ ఒకటి మార్నింగ్ బ్రేక్కి పెట్టాను. ఆఫ్టర్నూన్ బ్రేక్కి కొమ్ము శనగలు ఉంటాయి కదా, అవి బాయిల్ చేసేసి అవి కొంచెం బాక్స్లో పెట్టేసాను అనమాట. అయితే పుదీనా రైస్ అయితే అడిగింది, సో తన కోసం పుదీనా రైస్ అయితే చేస్తున్నాను. పుదీనా రైస్లో ఏంటి అంటే తనకి ఇలా బంగాళదుంపలు వేసి చేస్తే చాలా ఇష్టం అనమాట మా పాపకి, చాలా ఇష్టంగా కూడా తింటుంది. సో తన కోసం అయితే పుదీనా రైస్ కూడా ప్రిపేర్ చేసి ఇస్తాను అనమాట. ప్రిపేర్ చేసి జడలు వేసేసి ఇంకా వర్షం తగ్గుద్దో లేదో అనేసి అనుకుంటున్నాను. కరెక్ట్గా స్కూల్కి వెళ్ళే టైంకి మంచిగా వర్షం అయితే తగ్గిపోయింది. ఇంకా జల్లేసే టైంకి అంటుందన్నమాట, మాకు ఎందుకమ్మా ఫుల్ వర్షం పడేటప్పుడే స్కూల్ పెడతారు, వర్షం లేనప్పుడు హాలిడే ఇస్తారు అనేసి అని అడుగుతుంది. చాలా నవ్వు వచ్చింది నాకు ఆ క్వశ్చన్కి అయితే. వెళ్ళి మీ టీచర్స్ని అడుగా అన్నా.